Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో కమ్మనైన రసం రైస్ని ఎలా చేయాలో చూపించబోతున్నా. ఇలా మనం హడావిడిలో ఉన్నప్పుడైనా లేదా మనకు కూరలు వండడం వీలు కానప్పుడైనా ఇలా రసం రైస్ని చేశామంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అంత రుచిగా ఉంటుంది, అందరికీ నచ్చేస్తుందన్నమాట. మీరు కూడా నేను చెప్పినట్టుగా రసం రైస్ని పర్ఫెక్ట్గా రుచిగా చేయాలంటే ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కుక్కర్లోకి ఒక గ్లాసు రైస్ తీసుకున్నానండి. అలాగే నాలుగైదు స్పూన్లు కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పు కూడా తీసుకోవచ్చండి, మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకుందాం. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. ఈ పప్పుని ఒక గంట నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని ఒక గంట నానబెట్టుకున్న తర్వాత రైస్లోకి టమోటో వేసుకోవాలండి. అలాగే పసుపు కొద్దిగా వేసుకోవాలి. టూ కప్స్ వాటర్ వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ చక్కగా ఉడికిపోయింది. ఇలా గరిటెతో బాగా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకున్న రైస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాం. కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకోవాలి. మూడు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని, ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని జీలకర్ర మిరియాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని దింపేసుకొని చల్లార్చుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, టూ టేబుల్ స్పూన్ రసం పొడి తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలోకి నెయ్యి వేసుకోవాలండి. ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి ఒకటి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లిని కాస్త ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్నాక వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వాటర్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలండి. పలుచగానే ఉండాలండి, చల్లారేసరికి ఇంకా చిక్కగా వస్తుంది. ఈ విధంగా ఉండాలి. మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండండి, లేకుంటే అడుగు అంటుకుంటుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న రసం పొడి వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలు, ఎండుమిర్చి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. లాస్ట్లో నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం చూసుకొని వేసుకోండి. ఫస్ట్లో కొద్దిగా వేసుకోండి, ఇంకాస్త కావాలంటే టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోండి. చూడండి, అంతేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
అంతేనండి, రసం రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా రసం రైస్ని చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం కూర లేకపోయినా పక్కన ఫ్రై చేసిన అప్పడాలతో కడుపు నిండా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.